విజయవాడ వరద బాధితులకు రేషన్తో పాటు నిత్యావసర వస్తువులను పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్వయంగా పంపిణీ చేశారు. గత ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరితోనే ప్రస్తుతం ఈ పరిస్థితులు దాపరించాయని విమర్శించారు. చెరువులు, వాగులు కాపాడేందుకు ప్రత్యేక వ్యవస్థను తీసుకొస్తామన్న మంత్రి నాదెండ్ల మనోహర్తో మా ప్రతినిధి Harikishan face to face.
Vijayawada నగరానికి ముందస్తుగా వరదలు వచ్చింది. వైఎస్ఆర్ కాలనీ ప్రాంతం బుడమేరుకు సమీపంలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ముందుగా వరదలు రావడం జరిగింది. ఇక్కడ 10 రోజుల పాటు పూర్తిగా సహాయ చర్యలను కూడా ప్రభుత్వం అలాగే ముఖ్యమంత్రి కూడా ప్రత్యేకంగా కూడా పర్యవేక్షించారు. అక్కడి నుంచి కూడా ప్రతిరోజు ఇక్కడికి సహాయ చర్యలు అందే విధంగా కూడా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే నిన్నటి నుంచి కూడా వరద తగ్గుముఖం పట్టడంతో ఇక్కడ పూర్తిగా యుద్ధ ప్రాతిపదికన వారికి కావాల్సినటువంటి రేషన్ సరుకులు కూడా అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సివిల్ సప్లై మినిస్టర్ స్వయంగా తానే ఈ ప్రాంతానికి వచ్చి వీరందరికీ కూడా రేషన్ అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. జనసేన నేత మా నాదెండ్ల మనోహర్ ఉన్నారు, ఆయన కూడా కదిలించే ప్రయత్నం ఒకసారి చేద్దాం. సార్ చెప్పండి, ఈ రోజు ఎలా అందుతున్నాయి సార్ సరుకులు అన్ని వీళ్ళకు?
ప్రతి ఇంటికి ఇస్తున్నాం అండి సరుకులు, అదే ఇబ్బంది లేదు. ఒకవేళ రేషన్ కార్డు లేకపోయినా ఆధార్ కార్డు ఉంటే ఫోన్లో ఉన్నా కూడా, ఎందుకంటే తడిచిపోయింది చాలా మందికి పాపం, అయినా కానీ ఎవరికి ఇబ్బంది కలగకుండా ప్రతి కుటుంబానికి మేము నిత్యావసర సరుకులు అందించే విధంగా అన్ని ఏర్పాట్లు చేశాం. ఈ యొక్క జక్కంపూడి కాలనీలో ఈ రోజే 150 వ్యాన్లు ఒకేసారి తీసుకొచ్చాం. ప్రతి ఇంటికి పంపిణీ చేస్తాం.
అంటే ప్రధానంగా ఏమేమి ఇస్తున్నారు సార్ ప్రతి ఇంటికి కూడా?
25 కిలోలు బియ్యం, 1 కిలో కందిపప్పు, 1 లీటర్ పామ్ ఆయిల్, 1 కిలో పంచదార, 2 కిలోలు ఉల్లిపాయ, 2 కిలోల బంగాళదుంపలు. వీటితో పాటు ఈరోజు మేము అందించేది కొన్ని ఫ్రూట్స్, తర్వాత పాల ప్యాకెట్లు కూడా అందిస్తున్నాం.
ఎన్ని రోజులు కొనసాగుతుంది సార్ ఈ సహాయ చర్యలు?
చాలా పాపం ప్రజలు పాపం నష్టపోయారు. ప్రభుత్వం నుంచి ఎక్కడ కూడా తగ్గకుండా ప్రతి కుటుంబాన్ని ఆదుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు పదే పదే కోరుతా ఉన్నారు. సో వాళ్ళకి ఆ వెసులుబాటు కల్పించే విధంగా సామాన్య ప్రజల్లోకి మళ్ళీ జీవితం వాళ్ళు నార్మల్గా అయ్యేంత వరకు ప్రభుత్వం వాళ్ళకి అండగా నిలబడుతుంది. ఎక్కడ పొరపాటు జరగకుండా చూసుకుంటాం.
అంటే చాలా మంది చెప్తున్నారు అంటే సహాయం మాత్రం చాలా బాగా అందుతుంది, కాకపోతే అంటే మీ పరిధి కాకపోయినా ఇటువంటి సంఘటనలు మరొకసారి పునరావృతం కాకుండా వరద అనేది ఇంత పెద్దగా రాకుండా ప్రత్యామ్నాయం చర్యలు తీసుకోండి అని చెప్పేసి చాలా మంది కోరుతున్నారు.
వ్యవస్థల్ని పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసి ఎక్కడో ఇంట్లో కూర్చుని బటన్ నొక్కే కార్యక్రమం చేస్తే ఇట్లానే ఉంటుంది పరిపాలన. దానివల్ల నష్టపోయాం. క్షేత్రస్థాయిలో పర్యటించి ఇప్పుడు ఇందాక డ్రైన్స్ అన్ని కూడా చూసాం ఎమ్మెల్యే గారితో. ఎక్కడైతే బ్లాకేజ్ ఉన్నాయో అవన్నీ క్లియర్ చేస్తున్నారు ఇందాక నుంచి అధికారులందరూ కూడా. ఇది చాలా సుదీర్ఘమైన ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దాన్ని ఎన్ని వేల కోట్లైనా సరే ఖర్చు పెట్టి ఇంకొకసారి ఇటువంటి ఆపద రాకుండా ఈ ప్రాంతానికి చూసుకునే బాధ్యత మా పైన ఉంది. తప్పకుండా దానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తా ఉన్నారు. మేము పూర్తి స్థాయిలో ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని ప్రజలకి మంచి పరిపాలన అందించే విధంగా మేము చేస్తాం.
వరద ఎన్ని రోజులు తగ్గే అవకాశం ఉంటుంది సార్? ఇంకా చాలా వరకు నీళ్లు కూడా ఉన్నాయి ఇంకా జక్కంపూడి ప్రాంతంలో కూడా. సో వాటిని ఏమైనా బయటికి పంపించే ప్రయత్నం ఏమైనా చేస్తారు?
రేపు సాయంత్రం మా ప్రాథమిక అంచనాల ప్రకారంగా రేపు సాయంత్రం కల్లా విజయవాడ నగరంలో ఎక్కడ కూడా వరద నీరు ఉండకుండా చేసే బాధ్యత మాది. దానికోసం అన్ని విధాలుగా సిద్ధమవుతున్నాం.
మైలవరం ఎమ్మెల్యేగా మీరు చెప్పండి సార్, మీ కాన్స్టిట్యున్సీలో ఎట్లుంది ప్రస్తుతం పరిస్థితి?
చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడిప్పుడే బయటపడతా ఉన్నాయి, నీళ్లు తగ్గినాయి. ప్రభుత్వం పెద్ద ఎత్తున సాయం అందిస్తూ ఉంది. సాక్షాత్తు మంత్రి గారే మొన్న నిన్న ఈ రోజు వచ్చి ఎక్కువ మందికి అన్ని రకాలుగా చిన్న చిన్న సమస్యలను పరిష్కరించి రేషన్ ఇస్తా ఉన్నాం. మా మైలవరం నియోజకవర్గం దాదాపుగా 90% ఎఫెక్ట్ అయింది. వారికి నివేదికలన్నీ ఇచ్చాను. గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఊర్లో 3 అడుగులు 4 అడుగులు నీళ్లు పారిని వాటన్నింటిని కూడా ఈ రేషన్ ఇచ్చేదానికోసం ఏర్పాట్లు చేయమని చెప్పి ఆదేశించారు. విజయవాడ రూరల్ మండలం మొత్తం, ఇబ్రహీంపట్నం మండలం మొత్తం, అట్లాగే జీ కొండూరు, మైలవరం, రెడ్డిగూడెం మండలాల్లో కూడా ఏ ఏ గ్రామాల్లో అయితే ముంపు గురైనాయో ఆ గ్రామాలన్నింటిలో కూడా రేషన్ రేపు నుంచి ఎల్లుండి నుంచి ప్రారంభిస్తామండి.
చాలా మంది చెప్తున్నారు హైడ్రా లాంటి వ్యవస్థ కూడా ఇక్కడ ఉంటే బాగుంటుంది, ఇటువంటి సంఘటనలు పునరావృతం కావు అని చెప్పేసి. వాటి కోసం ప్రయత్నిస్తారా?
ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు నిర్ణయం తీసుకుని హైడ్రా చేస్తారు. ఈ విజయవాడకి నెత్తి మీద నిప్పులు కుంపట్లాంటిది బుడమేరు. అది ముఖ్యమంత్రి గారికి చెప్పాం, అందరూ చెప్పాం. దాన్ని డిజైన్ కెపాసిటీ 37,000 క్యూసెక్కులు, ప్రస్తుతం 12,000 క్యూసెక్కులు కూడా పారే కెపాసిటీ లేదు. మొన్న 40,000 క్యూసెక్కులు వచ్చేటప్పటికి తెగిపోయి ఈ రకంగా నీళ్లు వచ్చి పడి గత 100 సంవత్సరాల్లో ఎప్పుడు చూడనంతటి విపరీతమైన వర్షం పట్టడం, 40 సెంటీమీటర్ల దాకా 30 చెరువులు మా మైలవరం నియోజకవర్గంలో తెగి ఒక్క ఉదుటి వచ్చి నీళ్లు పట్టడం ఇంత విధ్వంసానికి కారణమైంది. తప్పకుండా ముఖ్యమంత్రి గారు క్షేత్రస్థాయిలో అన్ని పరిశీలించారు కాబట్టి రాబోయే రోజుల్లో పూర్తి స్థాయి చర్యలు తీసుకుంటారు.
మొత్తానికి మాత్రం మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక్కడికి స్థానికంగా వచ్చి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను తొలగించేందుకు, వారికి సహాయ సహకారాలు అందించేందుకు కూడా పూర్తిగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ప్రధానంగా సహాయ సహకారాలు అందించడంతో పాటు మరొకసారి ఇటువంటి సంఘటనలు అనేవి కూడా పునరావృతం కాకుండా ఉండే విధంగా గట్టిగా అయితే చర్యలు తీసుకుంటామని చెప్పేసి స్థానిక ఎమ్మెల్యే మైలవరం సంబంధించి వసంత కృష్ణప్రసాద్ చెప్తున్నారు. అలాగే జనసేన నేత, అలాగే సివిల్ సప్లై మినిస్టర్ నాదెండ్ల మనోహర్ సైతం కూడా చెప్తున్నారు. హైడ్రా లాంటి వ్యవస్థ అనేది ఇక్కడ కూడా ఏర్పాటు చేసి ఏవైతే చెరువులలో అలాగే చెరువులను ఆక్రమించి కాలువలను ఆక్రమించి నిర్మించినటువంటి నిర్మాణాలన్నింటిని కూడా పూర్తిగా తొలగించి ఇటువంటి సంఘటనలు మరొకసారి పునరావృతం కాకుండా ఉండే విధంగా మాత్రం చర్యలు తీసుకుంటామని మాత్రం గట్టిగా హామీ ఇస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. కెమెరామెన్ గణేష్తో హరికిషన్, hmtv, Vijayawada.